Hi friends, my space Telugu YouTube ఛానల్కి మీకు స్వాగతం. ఈ సుందర ప్రపంచంలో ఎంతో అందమైన ప్రకృతి, ఎన్నో వింతలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో విశేషాలు మనల్ని రోజు అలరిస్తూనే ఉంటాయి. ఇలాంటి అందమైన ప్రపంచం, అంతకంటే అందమైన సృష్టి ఎలా పుట్టిందో మీకు తెలుసుకోవాలని ఆసక్తికరంగా ఉంది కదూ? అయితే ఆలస్యం ఎందుకు, పదండి దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సృష్టి ఏర్పడడానికి ముందు అంతటయు దట్టమైన చీకటి శక్తి వ్యాపించి ఉంది. ఈ దట్టమైన చీకటి శక్తి ఆది మహాశక్తి యొక్క స్వరూపం. కేవలం శివునికి మాత్రమే కాలచక్రాన్ని మొదలుపెట్టే శక్తి ఉంది. కావున మహాశక్తి శివుడిని సృష్టించింది. ఈ మహాశివుడు ఆది మహాశక్తి వలె అనంత శక్తి స్వరూపుడు. సృష్టిని సృష్టించడం మరియు వినాశనం చేయడం గల శక్తి గలవాడు. శివపురాణం ప్రకారం ఏకాదశ రుద్రుడు ఈ విశ్వాన్ని అంతటియు వ్యాపించి ఉన్నాడు. ఈ ఏకాదశ రుద్రుడు శివుని యొక్క అవతారం. కానీ ఈ ఏకాదశ రుద్రుడు కేవలం సృష్టిని వినాశనం చేసే శక్తిని మాత్రమే కలిగి ఉన్నాడు. మహాశివుడి శక్తి నుండి విష్ణుదేవుడిని సృష్టించాడు. ఈ విధముగా అవతరించిన విష్ణుదేవుడు శివుని ఆదేశం ప్రకారం తన సంపూర్ణ ఆకారం నుండి బ్రహ్మజలధారాన్ని సృష్టించాడు. విష్ణుదేవుడి నుండి నెమ్మదిగా వెలువడిన ఈ బ్రహ్మజలధారం శూన్యం అంతటినీ వ్యాపించింది. ఇలా జరిగిన తరువాత విష్ణుదేవుడిని ఆ బ్రహ్మజలధారంలో విశ్రాంతి తీసుకోమని, ఈ సృష్టి ఉత్పత్తికి ఆధారముగా ఉండమని ఆ మహాశివుడు ఆదేశించాడు. శివుని ఆదేశం ప్రకారం బ్రహ్మజలధారంలో విశ్రాంతి తీసుకుంటున్న విష్ణుదేవుని యొక్క నాభి నుండి కమలం అవతరించింది.
మహాశివుడు తన శక్తి నుండి బ్రహ్మదేవుడిని సృష్టించాడు. విష్ణుదేవుని యొక్క నాభి నుండి అవతరించిన కమలముపై బ్రహ్మదేవుడిని ఆసీనుని చేశాడు. మహాశివుని శక్తి నుండి ఓం అనే అక్షరం వెలువడుతుంది. ఆ ఓం అక్షరం ఈ సృష్టికి మూలమని, ఈ ఓం నుండే సమస్తం ఉద్భవిస్తాయని బ్రహ్మ విష్ణువులకు ఆ మహాశివుడు చెబుతాడు. బ్రహ్మదేవుణ్ణి సృష్టిని రచించమని, విష్ణుదేవుణ్ణి బ్రహ్మ రచించిన సృష్టిని పాలించమని ఆదేశిస్తాడు. బ్రహ్మదేవుడు మహాశివుని ఆజ్ఞ ప్రకారం సృష్టి రచన మొదలు పెడతాడు. ఈ సృష్టి పుట్టుక కార్యంలో మొట్టమొదటగా ఇరవై నాలుగు మూలకాలు గల కాషాయం వర్ణంలో ఉన్న విశ్వాన్ని తయారు చేస్తాడు బ్రహ్మ. ఇలా ఆవిర్భవించిన సృష్టిలో ఎటువంటి కాలచక్రము మరియు కదలికలు లేవు. కేవలం మహాశివుడికి మాత్రమే కాలచక్రాన్ని ప్రారంభించే శక్తి ఉంది. ఈ మహాశివుడు కాలచక్రాన్ని మొదలు పెట్టడానికి, సృష్టిలో కదలికలు తేవడానికి ఏకాదశ రుద్రుడి రూపుదాల్చి విశ్వనాట్యం చేశాడు. ఇలా కాలచక్రం మొదలయ్యింది. కాలచక్రం మొదలైన తర్వాత మహాశివుడి ఆజ్ఞ ప్రకారం విష్ణువు సమస్త విశ్వంలో ఐక్యమయ్యాడు. విష్ణుదేవుడు తన ఆకారాన్ని అతి చిన్నదైన ఎలక్ట్రాన్ నుండి అతి పెద్దదైన విశ్వం వరకు ప్రతి అణువులో ఐక్యం చేశాడు. ఎందుకనగా విష్ణుదేవుడు ఈ మహావిశ్వానికి ఆధారుడు. అందువల్లే Hindu మతం విష్ణుదేవుడు అంతటా వ్యాపించి ఉన్నాడు అని చెబుతుంది. ఇలా ఈ బ్రహ్మాండం రెండు భాగాలుగా విభజించబడింది. పై భాగము ఆకాశం అయ్యింది, కింది భాగము నీటితో కూడిన భూమి అయ్యింది. కానీ బ్రహ్మదేవుడు తాను సృష్టించిన సృష్టితో సంతృప్తి చెందలేదు. అందుకుగాను బ్రహ్మ తపస్సు చేసి తన నుదిటి భాగం నుండి సనంత్, సనందన్, సనాతన్, సనంత్ కుమార్ అనే నలుగురు మానసపుత్రులను ఉద్భవింపచేశాడు. అలా ఉద్భవింపచేసిన మానసపుత్రులతో బ్రహ్మ, మిమ్మల్ని సృష్టించింది నేనే, మీరు మానవజాతి సృష్టి, ఈ మానవజాతిని అభివృద్ధి చేయండి అని అంటాడు. అందుకు ఆ నలుగురు మానసపుత్రులు, మీరు తపస్సు చేసి మీ నుదిటి భాగం నుండి మమ్మల్ని సృష్టించారు, కానీ మాకు అది సాధ్యం కాదు, మమ్మల్ని క్షమించండి ఓ బ్రహ్మదేవుడా. సృష్టి రచన మరియు మానవజాతి అభివృద్ధి చేయడంలో మాకు ఎటువంటి ఆసక్తి లేదు. మేము సదా బ్రహ్మదేవుని తపస్సులో లీనమై ఉంటాము. వైరాగ్యమే మా ధర్మం మరియు మా కర్మం అని చెప్పి వాళ్ళు తపస్సు చేయడానికి వెళ్తారు. ఈ సమాధానం విన్న బ్రహ్మ నిరాశకి లోనవుతాడు. మళ్ళీ మానవజాతి ఉత్పత్తి కోసం తపస్సు చేసి కొందరి మానసపుత్రులను సృష్టిస్తాడు. బ్రహ్మ తన నేత్రముల ద్వారా మరీచ్, హృదయము ద్వారా భృగు, నుదిటి నుండి అంవీర, ముక్కు నుండి పులహ్ మరియు పులస్త్, నోటి నాలుక నుండి వశిష్ఠ్, చెవుల నుండి అత్రి అనే మానసపుత్రులను సృష్టించాడు. కానీ ఈ మానసపుత్రులందరూ తపస్సు చేయడానికి నిశ్చయించుకొని వెళ్ళిపోయారు.
మళ్ళీ బ్రహ్మదేవుడు నిరాశకు లోనై మానవజాతి అభివృద్ధి అనే ఆలోచనలో పడతాడు. ఇలా ఆలోచనలో ఉన్న బ్రహ్మ శివుడిని జపిస్తూ తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమవుతాడు. మహాశివునితో బ్రహ్మ తన అసంతృప్తిని వ్యక్తపరుస్తాడు. అప్పుడు మహాశివుడు బ్రహ్మకి తన అర్ధనారీశ్వర రూపాన్ని చూయిస్తూ మానవజాతి అభివృద్ధికి స్త్రీ మరియు పురుషుడు ఇద్దరూ ఉండాలని, స్త్రీ లేని యెడల మానవజాతి అభివృద్ధి సాధ్యం కాదని చెబుతాడు. ఈ ప్రక్రియ సమస్త ప్రాణకోటిలో జరగాలని చెబుతాడు. అప్పుడు బ్రహ్మ మొదటి మానవ పురుషుడు మను, మొదటి మానవ స్త్రీ శతరూపని సృష్టిస్తాడు. ఇలా సృష్టించిన వీరిద్దరిని మానవజాతి అభివృద్ధికి దోహదపడమని ఆదేశిస్తాడు. తరువాత భక్తిభావంతో కూడిన నారదుడిని, మానవజాతి పాలన కోసం దక్షుడిని సృష్టించాడు. నారదునితో ప్రజలలో భక్తిభావాన్ని ప్రచారం చేయమని, తద్వారా వారు ధర్మభావంలో ఉండి పాపకర్మముల నుండి రక్షించబడతారని చెబుతాడు. దక్షునితో విష్ణువు విధించిన నియమాలతో ప్రజలను పాలించాలని చెబుతాడు. చివరగా కామదేవుని సృష్టించి అతనిని స్త్రీ మరియు పురుషుల మధ్య ఆకర్షణ పెంచి ఇరువురి కలయికకు తోడ్పడాలని, తద్వారా మానవజాతి అభివృద్ధికి తోడ్పడాలని చెబుతాడు. ఇలా సమస్త ప్రాణకోటి, పశుపక్షాదులు, గాలి, నీరు, క్రిమికీటకాలు అన్నీయూ బ్రహ్మ సృష్టించడం జరిగింది. ఇలా సృష్టి యొక్క ఆవిర్భావం జరిగింది. ఇందులో కొన్ని ముఖ్య అంశాలు మరియు సందేహాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆది మహాశక్తి ఎలా జన్మించిందనే సందేహం మీకు రావచ్చు. కానీ ఇక్కడ ఆది మహాశక్తి స్వయంభూ, అంటే తానే స్వయంగా జన్మించిందని మీరు గమనించాలి. బ్రహ్మదేవుడు విష్ణునాభి నుండి వచ్చిన కమలముపై కూర్చుని ఉంటాడు. అనగా ఈ సమస్త విశ్వంలో ఐక్యమైన విష్ణుదేవుని యొక్క కదలికలను, ప్రవర్తనలను గమనిస్తూ దానికి అనుగుణంగా ఉంటాడని మీరు అర్థం చేసుకోవాలి. బ్రహ్మదేవుడు విశ్వంలో ఒత్తిడులను, శక్తి సూత్రాలను, ఉష్ణగతిక శక్తిని మొదలగున అన్ని శక్తులను సృష్టించాడు. ఇప్పుడు మనం గణితం మరియు సామాన్య శాస్త్రంలో చదువుకుంటున్న సిద్ధాంతాలు అన్నీ బ్రహ్మ సృష్టించిన సూత్ర సిద్ధాంతాలపై ఆధారపడి ఉంటాయి. బ్రహ్మదేవుని యొక్క నాలుగు తలలు నాలుగు వేదాలకు గుర్తు. ఇలా కాలచక్రం మరియు సృష్టి ప్రారంభమైంది. మహాశివుడు ఆత్మని సృష్టించేవాడు. విష్ణుదేవుడు ఆ మహాశివుని యొక్క ఆత్మస్వరూపం. బ్రహ్మదేవుడు ఆ మహాశివుని యొక్క మేధస్సు స్వరూపం. ఆది మహాశక్తి ఆ మహాశివుని యొక్క పూర్తి శక్తి స్వరూపం. దేవుడు ఒక్కడే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో వ్యక్తపరచండి. అలాగే ఇలాంటి ఆసక్తికర అద్భుతమైన విషయాలను తెలుసుకోవడానికి my space Telugu ఈ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.